హలో సహోదరులారా, బాగున్నారు కదా? కొన్ని విషయాలు కొన్ని తెలుసుకోవాలి. కొన్ని విషయాలు అవేంటంటే తెలుసుకోవాల్సినవి. ఇప్పుడు దేవుడు భూమి ఆకాశాలన్నీ సృష్టించాడు. ప్రతి ఒక్క మొక్క, ప్రతి ఒక్క పువ్వులు, ప్రతి ఒక్క చెట్లు ఎన్నో విధాలుగా. అయితే ఈ సృష్టించిన తర్వాత ఇవి కొన్ని కొన్ని వనమూలికలు కూడా పెట్టాడు. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ బోర్డు ఉన్నాయి, ఇవన్నీ తయారు చేస్తున్నారు. అప్పుడులో నా ఇంగ్లీష్ మెడిసిన్స్ అవన్నీ లేవు, కేవలంగా వనమూలికలే ఇచ్చేసి. యేసుప్రభు కూడా ఒక దగ్గర ఒక ఆయన కండ్లు కనబడలేదని ఒక దగ్గర ఉంటుండగా ఆ నదిలోకి దిగితే ఎవరైతే దిగుతారో వాళ్ళకే స్వస్థ జరుగుతుందనే విషయం మనకు తెలుసు కదా. అప్పుడు ఆయనకి నీ కండ్లు తిరుగుము అని ఆయన కనికరించి కంట్లో ఇలాగ మన్ను ఇలాగనగా వెంటనే కండ్లు తెరుచుకున్నాడు. వెంటనే తన గోనుగోడ్లు ఎత్తుకుని వెళ్ళిపోయాడు, పరుపులు ఎత్తుకొని. ఆయన పుట్టుకతో గుడ్డివాడు. అక్కడ మట్టి కొన్నిసార్లు వేసి, అంటే కొన్ని వనమూలికల ద్వారా, మట్టి ద్వారా, ట్యాబ్లెట్లు కూడా కొన్ని మట్టి ద్వారా కూడా తయారవుతాయి. సరే, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని వనమూలికల ద్వారా తయారైనవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మానవుడికి ఆరోగ్యం కోసమే. ఇప్పుడైతే ఇంగ్లీష్ మెడిసిన్, అప్పుడు ఆ రోజుల్లో ఇవన్నీ నాటు వైద్యాలే ఉండేవి. మరి ఇలాంటివి కొన్ని సంవత్సరాల ముందుకు వెళ్ళిపోతే బ్యాక్కి అక్కడ ఒలీవ నూనె, ఒలీవ చెట్లు చాలా దగ్గర అక్కడ జెరూసలేము ఆ ప్రాంతంలో ఉన్నాయి. అసలు ప్రార్థన చేసేటప్పుడు స్వస్థత గురించి చాలామంది ప్రార్థన చేస్తుంటారు. అయితే ఇప్పుడు ఏవి అందుబాటులో లేనందువలన కొబ్బరి నూనె ప్రార్థన చేస్తారు. కానీ అప్పుల్లో ఒలీవ నూనెతో ప్రార్థన చేసేవాళ్ళు. ఒలీవ గానుగులు కూడా ఉండేవి. ఒలీవ నూనెలు కూడాను కొన్ని కొన్ని ఆయుర్వేద మెడికల్స్ కొన్ని కొన్ని జబ్బులు పోయేవి. వాటితో కొన్ని కొన్ని మందులు కూడాను తయారు చేస్తారు. ఇప్పుడు కూడాను అక్కడ ఒలివ కాయలు, పండ్లు తింటారు. వాటికి మెడిసిన్ కింద చేస్తారు. ఆయిల్ కూడాను కొన్ని మెడిసిన్ కింద ఉన్నది ఇది. అయితే ఇక్కడ ఏంటంటే ఒలీవా చెట్టు ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 10 సంవత్సరాల, 20 సంవత్సరాల, 30 సంవత్సరాల అంటే కాదు, ఏకంగా వేల సంవత్సరాలే ఉంటుంది అది. ఎందుకంటే చెట్టును కొట్టేసినా ఆ ప్రక్కని ఇంకో చెట్టు మొలుతుంది, ఇంకో చెట్టు మొలుతుంది, అలాగలా జీవం కలిగి ఉంటుంది ఒలీవా చెట్టు. అందువల్ల ఎప్పుడు నిత్య జీవం కలిగి ఉండాలి మానవుడని దాంతో ఆయిల్ని తీసి ప్రార్థన చేస్తారు. అభిషేకించినప్పుడు దాని ఆయిల్తోని మనకి దేవుని అభిషేకం ఇస్తారు. చూసారు, ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. చేసేటప్పుడు ఏంటంటే ఒలీవ నూనెతోనే ప్రార్థన చేస్తారు. ఎందుకంటే అభిషేకిస్తుంటారు. అవి ఎప్పుడు కూడా అలాగనే ఉంటుంటాయి. తర్వాత కొన్ని విషయాలు ఏంటంటే దేవాలయంలో అక్కడ జెరూసలేంలో నిత్యం ఆరాధన చేసేటప్పుడు దీపారాధన చేస్తుంటారు ఏవేవో నూనెలతోని, నల్లగా అయిపోద్ది అదంతా. ఒలివ నూనెతో ఆ దీపం పెడితే అస్సలు పొగరాదు.
రాదంటది. అందుకోసమే దాన్ని ఉపయోగిస్తారు. ఎక్కువ దేవాలయంలోన ఒలివ నూనెతోనే దీపారాధన చేస్తారు. ఎందుకంటే ఎంత అండర్గ్రౌండ్లో కానీ, లేదా దేవాలయంలో లోనలో కానీ ఎక్కడైనాను ఈ ఒక పొల్యూషన్ అనేది ఏది కూడా మనిషికి ఎఫెక్ట్ అయింది ఇలాంటిది రాదు. తర్వాత ఏంటంటే దీపం కూడా ఆరదు, ఆ సమురు పవర్ఫుల్. తర్వాత ఏంటంటే అది అలాగ వెలుగునిస్తూనే ఉంటుంటుంది ఇది. తర్వాత అది మసి పట్టదు, ఎక్కడికక్కడ తెదేశంకి తెల్లగా ఉంటుంటుంది. కాబట్టి దేవుడు దేవుని కోసం సృష్టించడేమో అభిషేకం కోసం. ఒలివ చెట్టు వలె నీ పిల్లలు నీ బల్ల చుట్టూను కూర్చొని భోజనాలు చేస్తారంట. ఒలివ చెట్టు చుట్టూ జడ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎప్పుడు పచ్చగానే ఉంటుంటుంది. దానికి ఎక్కువ నీరు కూడా అవసరం లేదు, కొండల మీదే ఉంటుంది. మరి ఎలాగది పచ్చగా ఉంటుంది అంటే దేవుని ఒక ఆశీర్వాదం, దేవుని ఒక జీవం జలం అనమాట. దానికి ఎన్ని సంవత్సరాలైనా ఉంటూనే ఉంటుంది అది ఒలివ చెట్టు. అయితే యేసు ప్రభు కూడాను వచ్చేటప్పుడు ఆ ఒలివల చెట్టు కొండలపై నుంచి ఎదురుగా జెరూసలేంలోకి వస్తారని లేఖనంలోను ఎదురు చూస్తున్నారు. అదే మౌంట్ టెంపుల్ ఉన్నది కదా జెరూసలేంలో, అక్కడ ఒలివల కొండ ఉంటుంది. దాన్ని ఎదురుగాను గోల్డెన్ గోడ అనే గోడ ఉంటుంది, దువ్వారం అది మూసేశారు. దాని గుండా ఆ విధంగాను యేసు ప్రభు ఒలివల కొండ మీద నుంచి అదే దిక్కు నుంచి ఆయన వస్తాడు మళ్ళీ రెండో రాకడ ఆయన వచ్చేటప్పుడు. అది అది ఇది ఇదంతాను దగ్గర దగ్గర ఒలివ తోటలు, ఒలివ చెట్లు, ఒలివల సంబంధించినవి. ఒలివల చెట్లు గురించి చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే మనం కూడా స్థిరస్థంగా ఉండాలి. ఒలివ మామూలు ఒలివ చెట్టు చాలా గట్టిగా ఉంటుంది. ఏ తుఫాను వచ్చినా గాలి వచ్చినా ఏదైనా సరే అది పడదు కూడాను. ఆ చెట్టు కిందే పేదవాళ్ళు కూడాను నివసించేవాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఆ చెట్టు లావుగా ఉంటుంది మర్రి చెట్టు లేకను. అది ఎన్ని సంవత్సరాలు అలాగే ఉంటుంది. ఆ గుట్టల మీద ఏదో బట్టలు దాచుకోవడం, ఆ ప్రక్కనే ఆ కొమ్మల మీద ఆ ప్రక్కనే తలవాల్చుకుంటూ అదే పండ్లు తింటూ పేదవాళ్ళు అదే ఆయిల్ కాలుకు రాసుకోవడం, నొప్పులు తగ్గడం, ఇలాంటివన్నీ. అలాగే ఆ పండ్లు తినడం, ఆ ఆకులు అన్నీ కూడా ఆయుర్వేదమే, అంతను మెడికలే. అయితే ఇవన్నీ దేవుడు ఆదిలో మానవులకు కూడాను ఇవే. అప్పుడు ఎక్కడ మందులు ఉన్నాయి? దేవుడు ముందే పెట్టాడు మానవుడికి. అయితే ఇది ఒలివల చెట్టు తలగా స్టోరీ. ఒలివల చెట్టు అనేది దేవుడు ఆశీర్వదించింది. అలాగే యేసు ప్రభువు కూడా వచ్చే రూట్ అదే. అదే నూనె ప్రార్థనలు ఇప్పుడు కొబ్బరి నూనె రాస్తుంటారు. ఎందుకంటే ఒలివల నూనె చాలా కాస్ట్, అది కూడా బిజినెస్ అవుతుంది అక్కడ కొన్ని దగ్గరలో మోసం జరుగుతుంది. అయితే కొబ్బరి నూనెతోనే ప్రార్థన చేస్తారు. ఆ నూనె జెరూసలేంలో అమ్ముతారు, చాలా కాస్ట్ కనుక అది మెడిసిన్, ఆ మెడిసిన్కి కూడా పనిచేస్తుంది కనుక ఈ రోజునైతే అవి మనకి ఎవరు కూడాను అందుబాటులో అమ్మడానికి కూడాను అవకాశాలు లేకున్నా, తేవడానికి కూడా అవకాశం లేకున్నా, ప్రతిదీ వ్యాపారం, ప్రతిదీ బిజినెస్, దేవుడు అనేది కూడా వ్యాపారం ఎన్నో రకాలుగా చేసిస్తున్నారు. కాబట్టి ఆ చెట్లు ఆకుబడి చేయడము, వాటిని పెంచడము, వాటిని బాగు చేయడం, ఇలాంటివన్నీ చేస్తూనే ఉండి అవి వ్యాపార సంస్థలుగా మార్చారు. దేవుని కోసం ప్రార్థన చేయడానికి, అభిషేకించడానికి, నూనెలు త్యాగం చేద్దాం, అవన్నీ దేవుడి మాట విందాం అనేది ఎవరికీ లేదు. కానీ ఒలివ నూనె అనేది దేవుడే సృష్టించాడు. ఆ చెట్లు తరతరాలు యుగ యుగాలైనను నరికేసిన చెట్టు మళ్ళీ అక్కడ చిగురేస్తుంది, మళ్ళీ నూతనం అవుతూనే ఉంటుంది. దానికి అసలు సాగు అనేదే లేదనుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. Thank you. ఈ వాక్యాన్ని అందరికి షేర్ చేయండి. Thank you.